హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరు మీద నేరుగా 9,000 రూపాయలు ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతున్నారు. లిస్ట్ అనేది కూడా విడుదల చేశారు. ఈ తేదీ నుండి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా మరొకసారి అందజేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో కూడా అన్నదాత సుఖీభవ పేరు మీద రైతుల యొక్క ఖాతాలలో కూడా 9,000 రూపాయల డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. ఇంకా మనకి అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అయితే విడుదల చేస్తారు రైతు భరోసాకు సంబంధించి. కానీ ఇంకా మనకి అప్డేట్ అనేది రాలేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే 9,000 రూపాయలు మాత్రం విడుదల చేస్తున్నట్లయితే తెలిపింది. అదేవిధంగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జూలై మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ నేరుగా రైతుల యొక్క ఖాతాలకు జమ చేస్తామని అయితే తెలిపింది. లిస్ట్ అనేది కూడా విడుదల చేయబోతుంది. మొదటగా అయితే ఎవరైతే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఈ ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా అన్నదాత సుఖీభవ అనే పేరు పథకం ద్వారా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అమౌంట్ అనేది కూడా ఇంకా మనకి క్లారిటీగా చెప్పలేదు, కానీ ఖచ్చితంగా అయితే 9,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నట్లయితే అధికారికంగా తెలియజేశారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.